Welcome to Our Best Hope Telugu Tutorials, previous years questions in polity 3B. Previous bits APPSC, TSPSC, UPSC, Group-1, 2, 3, SI, DL and JL, Test 3 answers. రాజనీతి శాస్త్రము. APPSC నిర్వహించిన పోటీ పరీక్షలలో పాలిటీ నుండి వచ్చినటువంటి ప్రశ్నలను వీడియో రూపంలో చేయడం జరిగింది. క్వశ్చన్ మరియు ఆన్సర్ చదువుతాను. వీడియో చివరి వరకు చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేయడం ద్వారా ప్రాక్టీస్ టెస్ట్ ఉన్న వీడియోను పొందగలరు. మీరు సరైన జవాబును కామెంట్ సెక్షన్లో టైప్ చేయగలరు. ఇలాంటి వీడియోలు మొత్తం 80 ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అవ్వాలో ఒక అవగాహన వస్తుందని నా అభిప్రాయం. ఇలా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ వీడియో రూపంలో ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మరియు షేర్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి క్వశ్చన్కి ఇయర్ మెన్షన్ చేయడం జరిగింది, దాన్ని మీరు గమనించుకోగలరు. ఫస్ట్ వన్, న్యాయ పరిపాలన ఉన్న list. Answer option A, concurrent list. Next one, విద్య ఎవరి అంశం? Answer option C, concurrent list. Next one, parliament ఉభయ సభలు. ఆన్సర్ సి, రెండు సమానంగా పరిగణించలేము. Next one, parliamentary privilege. Answer A, సభ్యులకు వర్తిస్తుంది. నెక్స్ట్, అత్యవసర పరిస్థితి అమలు కాలంలో 250 అధికరణ ప్రకారం. ఆన్సర్ సి, పార్లమెంట్లో యూనియన్ లిస్ట్, స్టేట్ లిస్టుకు సంబంధించి చేసే చట్టాలు ఎమర్జెన్సీ అమలు 6 నెలల తర్వాత చెల్లకపోవడం. నెక్స్ట్ వన్, రాష్ట్రపతి ప్రభావం మంత్రులపై. ఆన్సర్ ఏ, పునః పరిశీలించమని తెలియచేయడం. నెక్స్ట్ వన్, ఇండియాలో మొదటి సంచార న్యాయస్థానమును ప్రారంభించినది. ఆన్సర్ సి, మేవాత్, హర్యానాలో. నెక్స్ట్ వన్, రాష్ట్ర శాసన మండలి ఒక ఆర్థిక బిల్లును డాష్ దినాలు నిలబెట్టవచ్చును లేక విలంబము కానియవచ్చును. Answer D, 14. Next one, జాతీయాభివృద్ధి మండలి సభ్యత్వానికి సంబంధించి ఈ క్రింది వానిలో వాస్తవము కానిది ఏది? ఆన్సర్ డి, కేంద్రపాలిత ప్రాంతాల అడ్మినిస్ట్రేటర్లు అందరూ అందులో సభ్యులు. నెక్స్ట్ వన్, అఖిల భారత సర్వీసు క్రింది వానిలో ఏది? Answer C, Indian Forest Service. Next one, Taj మహల్ను వక్ఫ్ ఆస్తి అని ఈ మధ్యనే తీర్పు చెప్పిన న్యాయస్థానం ఈ క్రింది వానిలో ఏది? Answer A, Allahabad High Court. Next one, ఏ సభలో సభాపతి ఆ సభలో సభ్యుడుగా ఉండడు? Answer B, Rajya Sabha. Next one, doctrine of distribution of powers ఏ రాజ్యాంగ భాగం కాదు? Answer A, United Kingdom. Next one, రాజ్యాంగ సవరణకు ఏ విధమైన ఆమోదం అవసరం? ఆన్సర్ సి, పార్లమెంట్ యొక్క ప్రతి సభ యొక్క. నెక్స్ట్ వన్, రాజ్యాంగంలో మతపరమైన స్వాతంత్రపు హక్కును ఎట్లు అభివర్ణించారు? ఆన్సర్ బి, ప్రజాశాంతి, నీతి మరియు ఆరోగ్యానికి అనుగుణంగా. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగ చట్టకర్త? ఆన్సర్ సి, భారత ప్రజలు. నెక్స్ట్ వన్, పార్లమెంటరీ ప్రభుత్వ విధాన సారాంశము? ఆన్సర్ సి, లెజిస్లేచర్కు బాధ్యతాయుతమైన ఎగ్జిక్యూటివ్. నెక్స్ట్ వన్, ఫెడరలిజం యొక్క ముఖ్య సిద్ధాంతము? ఆన్సర్ సి, కేంద్ర రాష్ట్రాల మధ్య గల లెజిస్లేటివ్ ఎగ్జిక్యూటివ్ విభజన రాజ్యాంగ సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగపు ప్రత్యేక లక్షణము? ఆన్సర్ బి, ఫెడరల్ యూనిటరీ సిద్ధాంతాల కలయిక. నెక్స్ట్ వన్, వాక్ స్వాతంత్ర్యము సంఘ సంక్షేమము సమన్వయపరచు భాగము? ఆన్సర్ సి, రాజ్యాంగ అవతారిక. నెక్స్ట్ వన్, అస్పృశ్యతను తొలగించినది? ఆన్సర్ డి, పౌర హక్కుల చట్టం. నెక్స్ట్ వన్, 1973లో ప్రకటించిన 6 సూత్రాలు? ఆన్సర్ ఏ, ఆంధ్రప్రదేశ్ విభజన నివారించుట. నెక్స్ట్ వన్, భారతదేశానికి ఉన్న ఒకే ఒక ఆశ సాధారణ ప్రజలే, ఉన్నత వర్గాలు భౌతికంగా నైతికంగా చచ్చిపోయాయి అని ఎవరు ప్రకటించారు? Answer D, Swami Vivekananda. Next one, British ఇండియాలో అతి తక్కువ కాలం అమలులో ఉన్న రాజ్యాంగ సవరణలు? ఆన్సర్ ఏ, 1909 భారత కౌన్సిల్ల చట్టం. నెక్స్ట్ వన్, ఆదేశిక సూత్రాలలో ఏ ప్రకరణ ప్రకారం ప్రణాళికా సంఘం ఏర్పాటు చేయబడింది? ఆన్సర్ బి 39వ ప్రకరణ. కంటిన్యూషన్ కోసం డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేయగలరు. Thanks for watching our website, Our Best Hope Telugu Tutorials.